హాయ్ అండి. దేవి నవరాత్రుల్లో నాలుగో రోజు కదండి. ఈరోజు అలంకరణ, అమ్మవారి అలంకరణ అయితే కాత్యాయని దేవిగా అలంకరించి పూజలు చేస్తారండి. విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో అమ్మవారిని ఏ అలంకరించి పూజలను చేస్తారో అదేవిధంగా మనం కూడా మన ఇంట్లో అమ్మవారిని అయితే పూజించుకుంటామండి. ఈరోజు అయితే అమ్మవారి కాత్యాయని దేవి అలంకరణలో మనందరినీ అనుగ్రహిస్తారన్నమాట. ఇంకా అమ్మ కరుణ కటాక్షాలు మనకి వెళ్ళవేళ్ళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నానండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా. ఇంకా యథావిధిగా ఉదయాన్నే లేగానే నా పనులన్నీ పూర్తి చేసుకుని ఫ్రెష్ అయ్యి వచ్చి గుమ్మంలో ముగ్గు పెడుతున్నానండి. అంటే ఈరోజే పెడుతున్నారా అనుకోవద్దు, రోజు పెడతాను. కాకపోతే వీడియో తీయటం అవ్వట్లేదు. కానీ ఈరోజు మా వారు ఏమనుకున్నారేంటో, వీడియో తీస్తాను ముగ్గు పెట్టుకో నువ్వు, రోజు రొటీన్గా ఫుడ్ వీడియోస్ అయిపోతున్నాయి కదా, ఈరోజు కొంచెం భిన్నంగా ముగ్గు వీడియో పెట్టు అని చెప్పేసి వీడియో తీస్తున్నారు. సరే అని నేను ఇంకా ముగ్గు అయితే పెడుతున్నానండి. నేను ముగ్గులు కొంచెం బాగానే పెడతాను, కానీ వరిపిండి కదండి పోతవుతే సరిగ్గా రావట్లేదు. శుద్ధ ముక్కతో రోజు పెట్టేసేదాన్ని. ఇంక ఈ నవరాత్రులు వరిపిండితోనే ముగ్గులు వేస్తున్నాను అనమాట. ఇంటికి మంచిది కదా అనేసి. ఇంటి ముందు ముగ్గు ఉంటే ఎంత బాగుంటుందండి, కలకలలాడుతూ ఇంకా లక్ష్మీదేవి వచ్చినట్టే అనిపిస్తుంది కదా. ఊళ్ళల్లో అయితే చక్కగా పేడ కలాపులు జల్లుకుని ముగ్గులు పెడతారు. చిన్న ముగ్గు వేసినా చాలా ముచ్చటగా అందంగా కనిపిస్తుంది. ఇంకా పచ్చని నేల మీద తెల్లటి ముగ్గుతో ఎంత బాగుంటుందో కదండి. ఇంకా మనకు సిటీలో అలాంటి అదృష్టం ఉండదు, కానీ ఇంకా ఇలా సరిపెట్టుకోవటమేనండి. ఇంటి ముందు ముగ్గు వేసేసానండి. ఇంక ఇంట్లోకి వచ్చి పూజను కూడా పూజ చేసేసుకున్నాను. ఇంకా బాబుకి లంచ్ బాక్స్ రెడీ చేయాలి.